హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malleswari Kitchen. ఈరోజు మన వీడియోలో చికెన్ దమ్ బిర్యానీ చేసి చూపించబోతున్నానండి. అసలు వంట రాని వాళ్ళైనా బ్యాచిలర్స్ అయినా సులువుగా చేసుకునేలాగా అందరికీ ఈజీగా అర్థమయ్యేలాగా చేసి చూపిస్తాను. ఇలాగనే చేశారంటే రైస్ అనేది బాగా పొడి పొడిలాడుతూ రెస్టారెంట్ల లాగా చాలా టేస్టీగా ఉండిద్దండి. మనకి బిర్యానీ తినాలనిపించినప్పుడల్లా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇప్పుడు ఈ బిర్యానీ చేసుకోవటం కోసం 1 కేజీ చికెన్ని తీసుకోవాలి. ఈ చికెన్ని 2-3 సార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగి వాటర్ ఏమి లేకుండా తీసుకోవాలి. ఇలా తీసుకున్న చికెన్లోకి ఒక 2 టేబుల్ స్పూన్లున్నర కారం అయితే వేయాలి. కొంచెం కారం అనేది ఎక్కువే పట్టిద్దండి. అలాగే ఒక పావు టీ స్పూను పసుపు, 1 టేబుల్ స్పూను వేయించిన ధనియాల పొడి, 1 టేబుల్ స్పూను వేయించిన జీలకర్ర పొడి, 1 table spoon biryani masala, home made biryani masala అండి ఇది, లేదా బయట కొన్నదైనా పర్లేదు. అలాగే 1 టేబుల్ స్పూను ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, 2 స్పూన్లు కల్లుప్పు వేసుకోవాలి, లేదా సాల్ట్ అయినా సరే వేసుకోవచ్చండి. అలాగే ఒక అరచెక్క నిమ్మకాయ రసం పిండుకొని ఫస్ట్ మనం వేసిన ఉప్పు కారం ఈ మసాలాలన్నీ కూడా చికెన్కి పట్టేలాగా చేత్తోటి ముక్కకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఫస్ట్ ఇవన్నీ కూడా పట్టించామంటే ముక్కకి ఉప్పు కారం మసాలాలన్నీ కూడా బాగా పడతాయి అన్నమాట. ఇలా బాగా మసాలాలన్నీ కూడా పట్టించిన తర్వాత ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టేసి ఈ చికెన్ని నాననిద్దాం. ఈలోగా మనం బాస్మతి రైస్ని తీసుకొని శుభ్రంగా కడిగి నానబెట్టుకుందాం. ఇక్కడ నేను 1 కేజీ చికెన్కి ముప్పావు కేజీ బాస్మతి రైస్ తీసుకుంటున్నానండి. మీరు 1 కేజీ చికెన్కి కేజీ బాస్మతి రైస్ అయినా సరే తీసుకోవచ్చు, లేదంటే ముప్పావు కేజీ రైస్ అయినా సరే తీసుకోవచ్చండి. ఇలాగ రైస్ని తీసుకున్న తర్వాత ఇందులోకి 2-3 సార్లు నీళ్ళని పోసుకొని శుభ్రంగా కడిగి మళ్ళీ మంచినీళ్ళు పోసుకొని ఒక అరగంట సేపు అయినా సరే రైస్ని నాననివ్వాలి. చికెన్ కూడా ఒక 10 నిమిషాల పాటు నానిందండి. ఇప్పుడు ఇలా నానిన చికెన్లోకి ఒక 5 పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనాకు కూడా వేసుకోవాలి. 2 పెద్దగా ఉన్న ఉల్లిపాయలని తీసుకొని పొడుగ్గా సన్నగా కట్ చేసుకొని వేడివేడి ఆయిల్లో వేసుకోవాలి. ఇలా మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఈ వేయించిన ఉల్లిపాయలను కూడా చికెన్లో వేసుకోవాలి. అలాగే మనం ఉల్లిపాయలు వేయించగా మిగిలిద్ది కదా ఆయిల్, ఈ ఆయిల్ కూడా ఒక అరకప్పు ఉంటే వేసానండి. ఈ ఆయిల్ కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక చిన్న కప్పు పెరుగు వేసుకోవాలి. అదే గ్రాముల్లో అయితే ఒక 100 గ్రాములు పెరుగు అయితే ఉండిద్దండి. ఇలా పెరుగు కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వేసిన అన్నీ కూడా బాగా చికెన్కి పట్టేలాగా చేత్తోటి ముక్కలకు బాగా ఈ మసాలాలన్నీ పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసి కుదిరితే ఒక గంట సేపు అయినా సరే మ్యారినేట్ చేసుకోవచ్చండి. మనం ఎంత ఎక్కువసేపు ఉంచుకుంటే మనకి మసాలాలు ముక్కకి అంత బాగా పడతాయి, లేదా ఒక అరగంట అయినా సరే సరిపోయిద్ది. నేనైతే ఒక అరగంట సేపు ఈ చికెన్ని నానబెట్టి ఉంచాను. ఇలా నాని చికెన్ని మనం ఏ గిన్నెలో అయితే బిర్యానీ చేయాలనుకుంటున్నామో ఆ గిన్నెలోకి ఈ చికెన్ అంతా కూడా వేసుకొని ఈ గిన్నెని స్టవ్ పైన పెట్టేసుకొని హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు ఈ చికెన్ని గరిటెతోటి కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నామంటే చికెన్లో నుంచి వాటర్ అనేది వస్తాయి కదండి, అంతవరకు కూడా మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇంకా ఇందులోకి ఒక చుక్క వాటర్ వేయం మనం. చికెన్లో వాటర్ అనేది ఎక్కువగా ఉండిద్ది కదా, ఇలా వాటర్ అనేది ఎప్పుడైతే రావటం స్టార్ట్ అవుతాయో అప్పుడు మూత పెట్టేసుకొని చికెన్ పైన ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో చికెన్ ఉడకనిద్దాం. ఈలోగా మనం రైస్ని ఉడికించుకోవడానికి వాటర్ తీసుకోవాలి. ఈ వాటర్లోకి మనం హోల్ బిర్యానీ స్పైసెస్ వేసుకోవాలి. అంటే మన దగ్గర ఏం స్పైసెస్ ఉంటే అవి వేసుకోవచ్చు. అనాస పువ్వు, ఒక 5 లవంగాలు, జాపత్రి, రాతి పువ్వు, అలాగే దాల్చిన చెక్క, ఒక 4 యాలకులను కూడా దంచేసి వేసుకుంటే ఫ్లేవర్ బాగుండిద్ది. 2 బిర్యానీ ఆకులు, ఒక అర స్పూను షాజీరా, రైస్కి టేస్ట్కి సరిపోను ఉప్పు వేసుకోవాలి. ఆల్రెడీ మనం చికెన్లో కూడా ఉప్పు వేసుకొని కలుపుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోండి. అలాగే ఒక అర స్పూన్ ఆయిలు, అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని గిన్నె పైన మూత పెట్టేసి స్టవ్ పైన పెట్టేసుకొని హై ఫ్లేమ్లో వాటర్ బాగా తెరలనివ్వాలి. మీకు ఇక్కడ చికెన్నే చూపిస్తున్నాను చూడండి. 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించామంటే ఈ చికెన్లో వచ్చే వాటర్తోనే చికెన్ అనేది 50% ఇలాగ కుక్ అయిద్దండి. మరీ ఎక్కువగా కుక్ చేసుకోకూడదు, ముక్క అనేది విడిపోయిద్ది. మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల పాటు ఉడికించామంటే ఇలా రెడీ అయిద్ది. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వాటర్ బాగా ఇలా తెరులుతున్నప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని మనం నానబెట్టి ఉంచిన బాస్మతి రైస్ని నీళ్ళేమి రాకుండా ఓన్లీ రైస్ వరకే ఈ వాటర్లో వేసుకోవాలి. రైస్ అంతా కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం గరిటెతోటి ఈ రైస్ అంతా కూడా ఒక్కసారి కలుపుకోవాలి. మరి ఎక్కువ కలుపుకోవద్దు, ఎక్కువ కలిపామంటే రైస్ విరిగిపోయే ఛాన్స్ ఉండిద్ది. ఒకసారి అలా కలిపేసి 70% రైస్ని ఉడకనివ్వాలి. మనం ఇలా అన్నం మెతుకు పట్టుకొని చూసామంటే మెతుకు అనేది మరీ సాఫ్ట్గా లేకుండా ఇలా విరగాలి, అలాగే కొంచెం పలుగ్గా కూడా ఉండాలి. ఇలా ఉంటే 70% కుక్ అయినట్టే. ఇంక వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని గరిటెతోటి వాటర్ ఏమి రాకుండా ఓన్లీ రైస్ వరకే ఈ చికెన్ పైన ఒక లేయర్ లాగా వేసుకోవాలి. ఇలా రైస్ని అంతా కూడా లేయర్ లాగా వేసుకున్న తర్వాత వేయించిన ఉల్లిపాయలని సగం అయితే చికెన్లో వేసానండి, ఇంకా సగం అయితే పక్కన పెట్టుకున్నాను ఇలా రైస్ పైన వేసుకోవడానికి. ఇప్పుడు ఆ మిగిలిన్న ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, పుదీనాకు ఇవన్నీ కూడా ఇలా వేసుకున్న తర్వాత 3 టేబుల్ స్పూన్లు నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బిర్యానీ టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ బాగుంటుంది. ఒక 3 టేబుల్ స్పూన్లు అయితే నెయ్యి వేసానండి. ఇలా వేసుకున్న తర్వాత రైస్ను ఉడికించిన వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ని ఒక చిన్న గ్లాస్ అయితే రైస్ పైన ఇలా పోసుకోవాలి. ఇలా పోసిన తర్వాత ఈ గిన్నెకి పైన మూత అనేది బార్లు ఇచ్చేసి ఆవిరి అనేది బయటికి పోకుండా బరువు పెట్టుకోవాలి. చిన్న రోలు కానీ లేదంటే గిన్నెలోకి 1 లీటర్ వరకు వాటర్ కానీ పోసుకొని గిన్నె పైన బరువు పెట్టుకున్నామంటే ఆవిరి అనేది బయటికి పోకుండా ముక్క అనేది బాగా దమ్ అయిద్ది. ఇలా బరువు పెట్టుకున్న తర్వాత ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని 40 నిమిషాలు దమ్ చేసుకోవాలి. 40 నిమిషాలు అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 10 నిమిషాల పాటు మూత తీయకుండా అలాగే వదిలేసేయాలి. ఇలా 10 నిమిషాలు ఆగిన తర్వాత మీకు రైస్ అనేది చూపిస్తున్నాను చూడండి. రైస్ అనేది భలే పొడి పొడిలాడతా, ముక్క కూడా భలే సాఫ్ట్గా జ్యూసీగా ఉండిద్ది.